చాలా రోజుల తర్వాత తడిచానండి వర్షంలో. ఎందుకు తడిచానో చెప్తాను. మార్నింగే దీపం పెట్టుకొని ఇంకా దేవుడికి పువ్వులు లేవని వెళ్ళానండి బయటికి. ఇంకా అప్పటి వరకు వర్షం లేదు. ఇంకా వెళ్ళి పువ్వులు తీసుకున్నాను. ఇంకా స్టార్ట్ అయిందండి చాలా పెద్ద వర్షం. చాలాసేపటి వరకు పడింది. కొంచెం ఆగింది అనగా ఇంకా బండి స్టార్ట్ చేశాను, మళ్ళీ వర్షం పడిపోయింది. ఉదయాన్నే ముగ్గు పెట్టి వెళ్ళాను. వర్షం వెలుతురు పడడంతో మళ్ళీ ముగ్గు అంతా చెరిగిపోయింది, మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. ఈ రోజు నుంచి వెయిట్ లాస్ జర్నీ అనుకున్నానండి. ఇంకా ఉదయాన్నే ఫ్రెష్ వాటర్ తాగాను. యువికి ఫేవరెట్ టిఫిన్ అంటూ ఉంది అంటే ఒక దోశ. మూడు వందల అరవై ఐదు రోజులు దోశలు ఇచ్చినా తింటాడు. ఉదయం తీసుకొచ్చిన పువ్వులు కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసి ఇంకే దేనికి దానికి సర్దేశాను. పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఇల్లు తుడిచి కూర్చున్నానండి. భద్రకాళి మూవీ పెట్టుకున్నాను. మూవీ అయితే చాలా బాగుందండి. ఇంకా యువలు కంప్లీట్ చేస్తాడు చూడండి మొత్తం అంతా ఆ పెయింటింగ్. ఉదయాన్నే ఒక దోశ తిన్నాను, మళ్ళీ యాపిల్ తీసుకున్నాను మధ్యలో. ఇంకా లంచ్కి ఏమో చామదుంపల పులుసు, రాగి సంగటి, రైస్, దొండకాయ ఫ్రై చేశాను. వెయిట్ లాస్ జర్నీలో మ్యాక్సిమం రైస్ కంట్రోల్ చేద్దామని ఇంకా చామదుంపల పులుసు, రాగి సంగటి, దొండకాయ ఫ్రైతో తినేసాను మధ్యాహ్నం.
సాయంత్రం దీపం పెట్టుకొని వర్షం తగ్గగానే ఇంకా బయటికి వెళ్ళి దేవుడికి కొన్ని ఫ్రూట్స్, గ్రేప్స్, అలాగే కొన్ని స్నాక్స్ కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.